ఒక నాంది పలుకుతా ఉన్నాం పన్నెండు మందితో ఒక జేఏసీ జేఏసీ నాంది పలుకుతా ఉన్నాం పన్నెండు మందితో. మనది మన ప్రొద్దుటూరు ఎంతో పురాతనమైన మున్సిపాలిటీ. బ్రిటిష్ వారు పంతొమ్మిది వందల పదహైదులోనే మన ప్రొద్దుటూరును మున్సిపాలిటీగా చేశారు. అప్పుడు అప్పుడే మనది బి గ్రే బి గ్రేడుగా మున్సిపాలిటీగా ఉండేది. అప్పటి నుంచి ఒక మన ఆంధ్రప్రదేశ్లో జనాభా పరంగా, విస్తీర్ణ పరంగా తీసుకుంటే గిన మన ప్రొద్దుటూరు పదమూడో స్థానంలో ఉంది. ఇంత పురాతనమైన పట్టణము మనము ఆ, జిల్లా కా- అయ్యేదానికి అన్ని విధాల అర్హత ఉంది అన్నమాట. కాబట్టి మీ అందరి సహకారము, మనందరి సహకారంతో మనము ఈ పోరాటానికి నాంది పలుకుదాము. ఎటువంటి పరిస్థితుల్లో మీ మనం ఈ యుద్ధ- ఈ ఉద్యమంలో మనము ముందడుగు వేసి మనము ఈ ఇది సాధించుకునేదానికి హండ్రెడ్ పర్సెంట్ కృషి చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటూ, నెక్స్ట్ కార్యాచరణ కూడా మనందరికీ మనందరితో పెద్ద ఎత్తున కార్యాచరణ ఏర్పాటు చేసుకొని మనం ముందుకు పోదామని కూడా నేను మీ అందరికీ తెలియజేసుకుంటూ విరమించుకుంటాను.